ఈరోజు మా వారి ఆఫీస్ రూమ్ చూపిస్తున్నానండి మీకు. నేను సర్దుతూనే ఉంటాను, అది అడివి అయిపోతూనే ఉంటుంది. ఆయన ఫైల్స్, కాగితాలు, పుస్తకాలు అలా పడేసుకుంటూ ఉంటారు. అయినా మ్యాక్సిమం చూస్తూ ఉంటాను. ఇలా ఒక ర్యాక్ మీద విఘ్నేశ్వరి పెద్ద ఇది పెట్టామండి విగ్రహం. అలాగే గోడకు ఒక చోట అర్ధనారీశ్వరులు, పార్వతి, కు కుమారస్వామి, విఘ్నేశ్వరులు ఉన్న శివ కుటుంబం ఫోటో ఉంటుందండి. ఇది మా వారి ఆఫీస్ బుక్స్, లా బుక్స్. ఇది టేబులు, ల్యాప్టాపు. ఈ టేబుల్ ఇంకా కొంచెం చక్కగా ఉండాలి కదా, అన్నీ అలాగే పెట్టేసుకుంటారు. ఇవి ఏవో కొన్ని బొమ్మలు షోకేసుల్లో కాకుండా రాధాకృష్ణులు, లక్ష్మీదేవి ఇలా కొన్ని నేను ఇలాగా ఇలా ఇందులో పెట్టుకున్నాను. ఇది హాల్లో ఉన్న ఒక టీవీ అండి, చిన్నది. బెడ్రూమ్లో ఉన్న పెద్ద టీవీ మొన్న ఏమైందో తెలుసా? మా వారి భుజం టీవీకి తగిలి టీవీ గోడకున్నది కింద పడిపోయి పగిలిపోయిందండి. చాలా బాధ అనిపించింది. అందుకని ప్రస్తుతం బెడ్రూమ్లో ఉన్న టీవీ లేదు. ఈ మధ్య ఒక ఇరవై రోజులైంది పగిలిపోయి. ఇది ఇటు కిచెన్ ఉంటుందండి. పూజ గది అది అడుగుతారు కదా, అయితే ఇటువైపు మా పూజ గది, ఉత్తరం వైపు. ఇంకా దేవుణ్ణి దగ్గరగా చూపించట్లేదు. మెయిన్ మా వారి ఆఫీస్ రూము అడవి ఎలా చేసేస్తారు అని. అంతకీ ఇవాళ చాలా వరకు కొంచెం నయం. మీరు సర్దచ్చు కదా అంటారేమో, రోజు తెల్లారు లేచినప్పటి నుంచి రాత్రి దాకా నాకు అదే పని. ఆయన కోర్టుకు వెళ్తే వచ్చిన క్లయింట్స్కి సమాధానం చెప్పడం అని అంటే ఇంటి దగ్గర నోటరీ చేస్తారు ఆయన, దానికోసం వస్తారు. కానీ ఈయన కోర్టులో ఉంటారు. లేవడం సమాధానం చెప్పడం, లేవడం సమాధానం చెప్పడం. ఒంటింట్లో ఉంటే అక్కడి నుంచి అరుస్తూ ఉంటాను అనుకోండి. నిన్నైతే అసలు లేరు, పొద్దున్న సాయంత్రం దాకా ఏదో ఊరెళ్ళారు. అయ్యో బాబోయ్, కాళ్ళు లాగేసాయి నాకు సమాధానం చెప్పి చెప్పి చెప్పి. ఇదే మా ప్రొఫెషను, ఇందులోనే కష్టము అన్నీను.
మా హాలే ఆఫీస్ రూమ్గా ఉండడంతో ఆక్యుపై చేసి కొంచెం ఆయన ఆయన క్లయింట్స్ తప్ప నేను వాడడం హాల్ తక్కువే. నేను వంటిల్లు, బెడ్రూము, ఇవతల ఇంకో రూమ్ ఉంటుంది. ఈ రూమ్లో మా ఫా నాన్నగారు ఉంటారు. ప్రస్తుతం ఆయన పూజ చేసేసుకుని అన్నీ పొద్దున్నే ఐదున్నరకి లేచిపోతారు. పడుకుని ఉన్నారు. ఇంకోసారి మెలకుగా ఉన్నప్పుడు చూపిస్తాను. ఇదండి మా వారి ఆఫీస్ రూమ్ వ్లాగు. ఉంటాను, మీ విజయ పన్నాల.